బాపట్ల జిల్లా పర్చూరు నియోజకవర్గం మార్టూరులో మూడు వందల ఇరవై మూడు బై ఏ పదమూడు సర్వే నంబర్ జూనియర్ కాలేజీ వద్ద భూ కబ్జా. మార్టూరు గ్రామస్తులు తిరుమల శెట్టి రంగారావు భార్య సుబ్బులు గవర్నమెంట్ స్థలం భూ కబ్జా చేసి అమ్మిన వైనం. నేను కొన్నానని యథేచ్ఛగా ఆ స్థలంలో గవర్నమెంట్ రోడ్డు పక్కన సైడు కాలువలో రింగులు వేసి గవర్నమెంట్ స్థలంలో మట్టి తోలి కబ్జా చేసిన రామకృష్ణ. మార్టూరు రాజుగారి పాలెం రోడ్డులో జూనియర్ కాలేజీ వద్ద సర్వే నంబర్ మూడు వందల ఇరవై మూడు బై ఏ పదమూడులో అక్కడ పదిహేను సంవత్సరాల క్రితం ఓ వ్యక్తి రోడ్డు ఆనుకొని పొలం కొనుక్కొని ఉన్నారు. ఆ పొలము ముగ్గురు అన్నదమ్ములకు సంబంధించినది. ముగ్గురులో ఇద్దరు అన్నదమ్ములు పై భాగము అమ్ముకొనగా మూడో వ్యక్తి భాగము ఆ వ్యక్తి కష్టపడి డబ్బులతో రిజిస్టర్ చేయించుకొని అనుభవిస్తూ ఉన్నాడు. పదిహేను సంవత్సరాల నుండి అతని స్వాధీనంలో ఉన్న ఆ భూమి గవర్నమెంట్ కాలేజీ టర్నింగ్ వద్ద కాలనీకి పక్కనే కలదు. రోడ్డు దిగగానే పొలంలోకి వెళ్ళటానికి అతనికి దారి. నేషనల్ హైవే సర్వీస్ రోడ్డు దగ్గర నుండి కాలేజీ పక్కనే రోడ్డుకు ఇరువైపులా ప్రభుత్వ భూమి కలదు. ఆ కాలనీ వరకు ప్రభుత్వ భూమి కలదు. రోడ్డుకు ఇరువైపులా ఎవరు ఎదురు గవర్నమెంట్ స్థలాన్ని వారే వాడుకుంటూ ఉన్నారు. కబ్జా చేసిన వ్యక్తి ఆ మూడు భాగాల్లో ఒకరు మాకు అమ్మారు అని ఓ వ్యక్తి దౌర్జన్యం చేస్తూ అక్కడ గవర్నమెంట్ కాలువను రింగులు వేసి యథేచ్ఛగా మట్టితోలి భూ కబ్జా చేసి ఉన్నాడు. అతని నివాసం కూడా ఆ కాలేజీ పరిసర ప్రాంతాల్లోనే కలదు. రాత్రుల్లో యథేచ్ఛగా మట్టితోలి భూ కబ్జా చేసి ఉన్నారు. సదరు విషయాన్ని కష్టపడి పదిహేను సంవత్సరాల క్రితం కొనుక్కున్న వ్యక్తి మార్టూరు మండలం తహసీల్దార్కి ఆర్జీ రూపంలో రెవెన్యూ సదస్సులో అక్కడ సమస్య గురించి ఫిర్యాదు చేయడం జరిగింది. తహసీల్దార్ ఆర్జీని సంబంధిత రెవెన్యూ అధికారికి ఫార్వర్డ్ చేసి అక్కడ వెళ్లి పరిశీలించాలని తెలియజేశారు. కానీ అక్కడికి వెళ్లిన రెవెన్యూ అధికారి ఎవరైతే ప్రభుత్వ భూమి మేము అమ్మామో అని చెప్పారో వారిలో ఒకరు నాకు సంబంధం లేదని తెలియజేశారు. రెండో వ్యక్తి అయిన ఆ మహిళను పిలిపించి విచారించవలసి ఉండగా ఇంతవరకు ఆ మహిళను పిలిపించి విచారణ జరపలేదు. ఈలోపు భూ కబ్జా చేయవలసిన వ్యక్తి యథేచ్ఛగా గవర్నమెంట్ కాల్వలో రింగులు వేసి మట్టి త్రోలి భూ కబ్జా చేసి ఉన్నారు. సంబంధిత రెవెన్యూ అధికారులు ఇంతవరకు ఆ భూ కబ్జా చేసిన వ్యక్తిని పిలిపించి విచారణ చేయటం కానీ అతని వద్ద ఎలాంటి ఆధారాలు ఉన్నాయో చూపించాలని కానీ అడగటం లేదు. ఈ విషయంపై కష్టపడి కొనుక్కున్న వ్యక్తి జిల్లా కలెక్టర్, ఆర్డీఓ, ఎస్పీ స్పందనలో ఫిర్యాదు చేయడానికి సిద్ధమై భూ యజమాని.